Hello guys, welcome to travel with K C G. యాక్చువల్గా చాలా రోజులైంది మన ఛానల్లో వీడియో పెట్టకుండా. కొన్ని ట్రిప్స్ అయితే ప్లాన్ చేశాను, అవి అయితే వర్కౌట్ అవ్వలేదు, టికెట్ క్యాన్సిల్ అవ్వడం అట్లా అయితే అయినాయి. దాని తర్వాత మళ్ళీ నేనైతే ఇప్పుడు kumbhmelaకి అయితే వచ్చాను. అండ్ మీకు తెలుసు, నేనైతే ఫస్ట్ రోజు స్నానం అయితే చేశాను, మొదటి పుణ్య స్నానం అయితే అయిపోయింది. అండ్ లాస్ట్లో లాస్ట్ డే మహాశివరాత్రి రోజు కూడా స్నానం చేద్దామని kumbhmelaకి అయితే వచ్చాను. అండ్ ఇక్కడ రూమ్ నుండి అయితే మేమైతే ఇప్పుడు kumbhmelaకి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుదాం. అండ్ అక్కడ నుంచి మీకైతే చూపిస్తాను kumbhmela మా మహాశివరాత్రి ఎలా జరుగుతుందో అని. నేనైతే హైదరాబాద్ నుండి ఇటార్సీ జంక్షన్ వరకు అయితే మనకైతే టికెట్ బుక్ అయింది. అండ్ ఇటార్సీ నుంచి అయితే జనరల్లో అయితే వచ్చాను. చాలా అయితే క్రౌడ్ ఎక్కువనే ఉంది, మీకైతే చూపిస్తాను క్రౌడ్ కూడా ఒకసారి చూడండి. గైస్, ఇటార్సీ నుంచి ప్రయాగ్రాజ్ చౌకీ వరకు అయితే మేము జనరల్లో వచ్చాం, ఫుల్ క్రౌడ్ ఉంది. గైస్, ఈ బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా, మనం ఆల్మోస్ట్ వచ్చినప్పుడల్లా వచ్చినప్పుడు ప్రతిసారి అయితే ఇక్కడనే ఉంటున్నాం. అండ్ రెండేసార్లు వచ్చినా, ఫస్ట్ kumbhmela స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇక్కడనే ఉన్నాం, అండ్ సెకండ్ సారి కూడా ఇక్కడనే ఉన్నాం. ఇప్పుడు ఎర్లీ ఇప్పుడు ఒక లెవెన్ ట్వెల్వ్ అవుతుంది, ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుతున్నాం. ఎందుకంటే మార్నింగ్ వెళ్తే ఎక్కువ రష్ అయితే ఉంటుంది, అందుకోసం ఇప్పుడైతే మనం స్టార్ట్ అయినాం. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే లెవెన్ అవుతుంది, లెవెన్ ఫైవ్ అవుతుంది. గైస్ చూస్తున్నారు కదా, ఈ వేలో అయితే ఇప్పుడైతే రష్ అయితే ఎక్కువ ఏం లేదు, కానీ ముందు వెళ్ళిన తర్వాత ఫుల్ అయితే రష్ ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. గాయస్, ఇక్కడ నుంచి మొత్తం బ్యారికేడ్లు అయితే పెట్టేశారు. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది మెయిన్ పాయింట్. ఇక్కడ నుంచి అయితే అందరు నడుచుకుంటూ వెళ్తారు. ఇక్కడ నుంచి కొన్ని వెహికల్స్ కి ఎంట్రీ ఉంటాయి, బైక్స్ కి. వేరే వెహికల్స్ అయితే ఎక్కువ ఎంట్రీస్ అయితే లేవు. గాయస్, ఇక్కడ నుంచి అయితే క్రౌడ్ కొంచెం పెరుగుతా వెళ్తుంది. ఇంకా ముందుకు వెళ్ళేసరికి ఇంకా ఎక్కువనే క్రౌడ్ అయితే ఉంటుంది. చాయ్ అయితే చాలా బాగుంది, మేబీ బెస్ట్ చాయ్ అనుకుంటా, ఎందుకంటే ఇందులో కొంచెం చక్కెర అయితే ఉంది, వేరే దగ్గర అయితే కొంచెం చక్కెర కూడా ఉండదు.
గాయస్, ఇక్కడ టీ తాగడానికి మేమైతే ఒక టూ త్రీ మినిట్స్ అయితే వెయిట్ చేసాము. ఆ టూ త్రీ మినిట్స్లో వెయ్యి నుండి రెండు వేల మంది భక్తులు అయితే ముంగటిగా మా కళ్ళ ముందే క్రాస్ అయితే చేసి వెళ్తున్నారు. అండ్ ఆ వ్యూ మీరు కూడా చూడండి. హర హర మహాదేవ్. ఫస్ట్ ద్వారా అయిన కలశ ద్వార దగ్గరికి అయితే మనం అయితే వచ్చేసాము. మనమైతే కవచ్ ద్వార దాటుకొని నంది ద్వార దగ్గరికి అయితే వచ్చేసాం. ఆల్మోస్ట్ మనం సంగం దగ్గరలోనే అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ ముంగటి వెళ్ళాలి. క్రౌడ్ అయితే చాలా ఫుల్గా ఉంది. ఆల్మోస్ట్ టైం అయితే త్రీ అవుతుంది. మనమైతే ఇప్పుడు సంగం దగ్గరలో ఉన్నాం. టైం అయితే త్రీ త్రీ అవుతుంది. ఒక two hundred two hundred metres దూరంలో అయితే ఉన్నాం. ఇప్పుడైతే మనం వెళ్ళైతే స్నానం చేద్దాం. మనం సంగం ఘాట్ దగ్గరలో అయితే ఆగాము. కొంచెం ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం సేపు అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, లారెన్స్ బిష్నోయ్ ఫ్రేమ్ పట్టుకొని కొందరు అయితే వచ్చారు సంగం ఘాట్ దగ్గరికి. అటు సైడ్ నుండి యమునా నది, ఇటు సైడ్ నుండి గంగా నది. ఆల్మోస్ట్ త్రీ థర్టీ అవుతుంది మహాశివరాత్రి రోజు. లైక్ మనమైతే ఇప్పుడు కరెక్ట్ సంగంలో ఉన్నాం. ఇప్పుడైతే స్నానం చేయబోతున్నాం. ఇక్కడ కొంచెం నీళ్ళైతే తక్కువనే ఉన్నాయి, కానీ కొంచెం ముంగటికెళ్ళి ఇప్పుడైతే మనం స్నానం చేద్దాం. మీకు మీకు కూడా తీసుకెళ్తాను, కొంచెం వ్యూ చూడండి. అండ్ అక్కడైతే ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. అసలు ఫుల్ క్రౌడ్. వాళ్ళందరినీ దాటుకొని ఈ సెక్టర్కి రావడానికి మేమైతే చాలా కష్టపడ్డాం. అండ్ మేము బ్యాగులు అయితే ఇక్కడ వరకు పెట్టేసి ఇక్కడ తెచ్చుకున్నాం. అండ్ ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు ఈరోజు. అండ్ ఇక్కడ అయితే చూస్తున్నారు మీరు, అందరు మునుగుతున్నారు. నీళ్ళు అయితే కొంచెం నిన్న నిన్న మేము చూస్తున్నాం, గత రెండు రోజుల నుంచి ఈ రోజు అయితే కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే మనం మునగడానికి వెళ్దాం.
గైస్ గైస్ క్రౌడ్ అయితే ఫుల్ గా ఉంది, నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి. గైస్ చలి వల్ల మాట్లాడడానికి కూడా రావట్లేదు.
Har Har Mahadev.
Guys చాలా చలి ఉంది ఇక్కడైతే, ఫుల్ చలి. మొత్తానికి సంఘంలో స్నానం అయితే స్నానం స్నానం అయితే కంప్లీట్ చేసాం. ఆల్మోస్ట్ త్రీ థర్టీ ఫోర్ అవుతుంది. అండ్ మనం ఇప్పటికి లాస్ట్ టైం మునిగొద్దాం. ఓ గాయస్ నీళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి.
कृपया पुलिस प्रशासन के निर्देशों का अनुपालन करें।
గైస్ మొత్తానికి అయితే స్నానం చేసుకున్నాము. ముందుగా అయితే మేము బయటకు వెళ్తాం, ఎందుకంటే ఇక్కడ కొంచెం రష్ ఎక్కువ ఉంది అండ్ సౌండ్ కూడా వినిపిస్తలేదు, కొంచెం అక్కడ మైక్ లో అయితే ఎక్కువ ఒర్రుతున్నారు.
आपकी सुरक्षा और सुरक्षित स्नान प्रशासन की सर्वोच्च प्राथमिकता है। अतः पुलिस प्रशासन के दिए।
గైస్ ఇప్పుడే స్నానం చేసే సంఘం నుంచి కొంచెం అయితే దూరం వచ్చాము. యాక్చువల్గా హనుమాన్ టెంపుల్ సైడ్ వెళ్ళాలి, కానీ కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడ సైడ్ అయితే వెళ్ళలేకపోతున్నాం. అండ్ కొంచెం వాటర్ కూడా ఎక్కువ ఉంది. అండ్ కాబట్టి మేమైతే ఇప్పుడైతే డైరెక్ట్ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను. దాని తర్వాత మళ్ళీ ఒక ఆఫ్టర్నూన్ లేకపోతే ఒక టెన్ లెవెన్కి అయితే వస్తాము మళ్ళీ దర్శనానికి. అండ్ క్రౌడ్ మీరు చూస్తున్నారా, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ క్రౌడ్ మొత్తం అయితే సంగం సైడ్ వెళ్తున్నారు. మనం సంగంలో స్నానం చేసి రూమ్కి అయితే వచ్చేసాము. మీకు బెడ్స్ కూడా చూపిస్తాను చూడండి. అండ్ కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తాము. గాయస్ ఫైనల్ గా హనుమాన్ టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ఫుల్ గా క్రౌడ్ ఉంది, అందుకోసం వీడియో అయితే తీయలేకపోయాను. క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. గాయస్ ఈ రోజు మహాశివరాత్రి రోజు అయితే మనం అయితే kumbhmela లో స్నానం, చివరి స్నానం అయితే చేసేసినాం. అండ్ హనుమాన్ టెంపుల్ దగ్గర వచ్చి బడి హనుమాన్జీని కూడా దర్శనం చేసుకున్నాం. అండ్ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.